పెట్టేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తాయి. ఉదాహరణకి చిత్తూరు మదనపల్లి యాసిడ్ దాడి ఘటన ఉంది కదా, నోట్లో యాసిడ్ పోసి కత్తితో పొడిచి చంపేయాలనే ప్రయత్నం చేశారు. ఆ కేసులో నిందితుడిని నిమిషాలైనా అరెస్ట్ చేస్తే ఇక్కడ ఈవిడ వచ్చేసి వాళ్ళతో రాజీ పడుతున్నారు, రాజీ కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అని చెప్పేసి మాట్లాడుతుంది ఈ ఆర్టిస్ట్, పెయిడ్ ఆర్టిస్ట్. ఒకసారి ఈ ఆర్టిస్ట్ ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఉన్నటువంటి కదిరి మొన్నటికి మొన్న వెంకట ప్రసాద్ అనేటువంటి కదిరి ఎమ్మెల్యే అనుచరుడు మురళి గారు, ఆయన కుమారుడు గణేష్ గౌతమి అనేటువంటి ఒక అమ్మాయిపై యాసిడ్ దాడి చేసి గొడ్డలతో నరికేసి ఇంత జరిగితే ఇంత
గొడ్డలతో మధ్యలో గొడ్డలు ఎక్కడ వచ్చింది? కదిరి అనగానే బాబాయ్ గొడ్డలు గుర్తుకొచ్చేసినట్టుంది, స్క్రిప్ట్ మర్చిపోయింది, గొడ్డలు వచ్చింది అక్కడ. ఏం మనిషి నువ్వు అసలు, ఆడదానం అయిపోయావు కానీ అసలు నిన్ను మనిషిగా కూడా పిలవలేము. నీ పక్కనే కనబడుతున్నాయి కదా విజువల్స్, ఇక్కడ చూసావు, ఇక్కడ కనబడుతున్నాయా? అలాంటి సంఘటన జరిగినప్పుడు ఎవడైనా రాజీ కోసం, అది కూడా ప్రభుత్వం రాజీ కోసం ప్రయత్నం చేస్తుందా? బుర్రోడు ఏమైనా మాట్లాడుతున్నాను అసలు, నేను ఇంత కాదు పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి నేను అనేది. కత్తితో పొడిచిన మాట వాస్తవమే. అలాంటి వ్యక్తుల్ని అసలు సమాజంలో బ్రతకడానికి కూడా అనర్హులు వాళ్ళు. కఠినమైన శిక్ష అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ఆ విషయం. నిందితుడికి కఠినమైన శిక్ష పడాలండి, ఎవరిని వదిలేయకూడదు, ఇలాంటి వ్యక్తిని అసలు వదలకూడదు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు అక్కడ. ఇక్కడికి వచ్చి ఆర్టిస్ట్ ఏకంగా గొడ్డలు అంటే కదిరనగానే గొడ్డలు గుర్తుకొచ్చేసింది. ఎందుకంటే బాబాయ్ మర్డర్ కేసు ఉంది కదా, ఆ నరకడానికి వాడిన గొడ్డలు ఏదైతే ఉందో అది కదిరి నుంచే తెప్పించారట. కదిరి అనగానే బాబాయ్ గొడ్డల పొద్దు గుర్తుకొచ్చేసి ఇంక గొడ్డలు అని చెప్పేసి చదివేసింది అంతే. ఆర్టిస్ట్ స్క్రిప్ట్ ఓన్లీ స్క్రిప్ట్ చదివేస్తుంది అంతే, తలా తోక ఏం ఉండదు. మళ్ళీ ఎవడైనా 10 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తాయి. ఈ సుధపోస సిగ్గేమని అనిపిస్తున్నా నీ బొత్తికి అసలు. ఇంకా మాట్లాడు.
తలపెడితే ఆ గౌతమి అనే అమ్మాయికి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని రాష్ట్రం అంతా మాట్లాడుతుంటే మీరు చేస్తున్న పని ఏంటండి? రాజీ కుదర్చడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
నీకు ఏనా బొచ్చు తెలియదు, ఎందుకు ఊరికే ఏదో వాళ్ళకి ఏదో స్క్రిప్ట్ పంపించాడని చెప్పి చదివేస్తాను. తెలిసా సచ్చిందా నీకు? ఏమీ తెలియదు, ఊరికే అంతే. రెడీ, నీకు డబ్బులు వచ్చింది, పేమెంట్ వచ్చింది, వాట్సాప్లో మ్యాటర్ వచ్చింది, చదివే అమ్మా అంటే కెమెరా ఆన్ చేసుకొని పెద్ద పెద్ద ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ చదివేస్తావు. కానీ నీకేమన్నా బుర్ర ఏమన్నా పని చేస్తుంది? ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు కదా, అక్కడ అదుపులోకి తీసుకున్నారో, విజువల్స్ బయటకు వచ్చినాయి, విచారణ జరుగుతుంది, ఆల్రెడీ వాడు లోపలే ఉన్నాడు. అన్నీ అంత ఊరికే ఏం బయటకు వదిలేసే పరిస్థితి కూడా ఏమి ఉండదు. ఏదో ఊరికి నిన్ను ఒడిదోలు అంతే చూస్తారా. నేను ఇంత కాదు పెయిడ్ ఆర్టిస్ట్ అనేది. ఏ రోజైనా నిజం చెప్పే ప్రయత్నం చేసావా? ఏ రోజైనా సరే నీ ఫోటోలు రీసెంట్గా కూడా వైరల్ అయినాయి కానీ నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలే. నీ ఫోటోలు రీసెంట్గా కూడా వైరల్ అయినాయి కానీ నేను వాటి గురించి మాట్లాడదలుచుకోవాలా. చెప్తున్నా ఉదాహరణకి, మనం ఏదైనా దాని గురించి మాట్లాడితే అసలు ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ జరిగింది అనేది వాస్తవం తెలుసుకొని మాట్లాడాలి కదా. నిజంగా నిందితుని అరెస్ట్ చేశారా చేయలేదా, రాజీ కోసం ప్రయత్నిస్తున్నారా, ఒకవేళ రాజీ కోసం ప్రయత్నిస్తే ఏ ఆధారాలతో రాజీ కోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. ఒక పక్క కేసులు నమోదని అరెస్ట్ చేశారు, విచారణ జరుగుతుంది, దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం రాజీ కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అని నువ్వు ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావు? అసలు ఆధారాలు లేని ఆరోపణలు కదా ఇవన్నీ కూడా. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలాంటి సంఘటనలు కొన్ని వందలు జరిగినాయి కదా, వందలు, ఒకటి రెండు కాదు, కొన్ని వందలు జరిగినాయి. ఆ రోజు నోరెత్తలేదా మనం? అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మహిళ పైన దాడి జరిగినా, ఎవరిని రేప్ చేసినా, ఎవరిని చంపేసినా మీ కంటికి కానీ కనబడదేమో. 5 ఏళ్ళు ఇప్పుడు ఎక్కడ కనబడలేదే, 5 సంవత్సరాలు ఎక్కడ కనబడలేదు కదమ్మా ఆర్టిస్టు, నువ్వు ఎక్కడన్నా కనబడ్డావా? వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవాలా. మచిలీపట్నంలో ఒక ఉదాహరణకు ఒక కేసు తీసుకో, వాళ్ళ అక్కని ఏడిపెడుతున్నారని చెప్పేసి అడిగినందుకు 10వ తరగతి చదివే పిల్లోడి పైన పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. తగలబెట్టేటే చర్యలు తీసుకున్నారు అనుకుంటున్నావు, ఆ చర్యలు తీసుకోవాలా? గాలికి వదిలేశారంతే. మంత్రులు వెళ్ళి, జోగి రమేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళి, వాళ్ళందరూ కూడా మనోళ్ళే, మనం మనం ఒకటే, మీకు ఎంత డబ్బు ఇస్తామో కేసు గట్రా ఏమి పెట్టుకోమాకండి, ఇక్కడితో సెటిల్ అయిపోద్దని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే ఒక మహిళని గ్యాంగ్ రేప్ చేస్తే వాళ్ళకి కూడా దిక్కు మొక్కు లేదు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు మనం? అలాంటి సంఘటనలు కోకోలాలు కదా, ఒకటి కాదు రెండు కదా, ఒకటి కాదు రెండు కాదు, అలాంటి సంఘటనలు కొన్ని వందలు జరిగినాయి. ఎక్కడో ఒక దిక్కున ఎవడో ఒక ఏదో ఉంటానే ఉంటాడు. అక్కడ దాకా ఎందుకు? నిన్న కాక మొన్న కంచికచర్ల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. మాట్లాడలేదే ఏమో ఆర్టిస్ట్, మీ కార్యకర్తే కదా, జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి కదా. అత్యాచారం చేసి వీడియోలు చిత్రీకరించామని చెప్పేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ అమ్మాయి పైన అత్యాచారం చేశారంటే అది అసలు మనిషేనా మరి? ఎందుకు మాట్లాడాలి నువ్వు? నువ్వు ఎందుకు మాట్లాడలేదమ్మా అంటే మీ కార్యకర్తలు రేపులు చేసి ఇచ్చేమో ఆ రోజు అప్పుడు మనం ప్రశ్నించమేమో. తప్పు ఎవడు చేసినా తప్పే, అది ఆడి చేసినా ఈడి చేసినా ఎవడు చేసినా తప్పే. తప్పు అని తప్పుగానే చూడాలి. మాట్లాడేటప్పుడు అది కూడా ప్రస్తావించి మాట్లాడాలి. అంటే దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే రేపు చేశాడా? పోనీ అలాగని చెప్పి నువ్వు చెప్పగలుగుతావా?
కాస్త సిగ్గుపడు. మనం ఏదో సమాజం గురించి, ప్రజల గురించి, మహిళల గురించి, ఆ వ్యక్తుల యొక్క జీవితాల గురించి మనం పెద్ద పెద్ద పాఠాలు చెప్పే ఆ స్థాయికి మనం వెళ్ళలేదు. మన బతుకు ఎంతసేపు 4 రూపాయలు సంపాదించుకున్నామా, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసామా, ఎవడెంత ఇస్తాడు, ఓకే ఏ యాప్ ప్రమోట్ చేయాలి, బెట్టింగ్ యాప్ ఓకే ఎంత కావాలి ఎంత ఇవ్వండి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తా. మన బతుకు అంతే, అక్కడ దాకా ఆగాల. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే దానివి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకో తప్పితే ప్రభుత్వాల గురించి మాట్లాడే హక్కే నీకు లేదు. ఎందుకంటే తెల్లారు లేచిన కాడి నుంచి వార్తాపత్రికల్లో మనం ప్రతిరోజు ఏదో ఒక వార్త చదువుతూనే ఉంటాం. బెట్టింగుల్లో లక్షల రూపాయలు పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి అని, ఇది కుటుంబంతో సహా. అక్కడ దాకా ఎందుకు, నీ బాధితులే కొన్ని వందల మంది ఉన్నారు. నా మెయిల్కి కొన్ని వందల మంది పంపించారు. యాంకర్ శ్యామల చెప్పడం వల్ల ఈ ఆంధ్ర 365 అని చెప్పేసి అని వెబ్సైట్లో తను చెప్పింది కదా అని చెప్పేసి ఆడేసి వేలకు వేల రూపాయలు, లక్షల లక్షల రూపాయలు పోగొట్టేసుకున్నామని చెప్పేసి అని స్క్రీన్ షాట్లు కూడా పంపించారు. అవన్నీ బయట పెట్టకూడదు, కానీ బయట పెడితే చాలా చండాలంగా ఉంటుందని చెప్పేసి అని పెట్టట్లా. మన బతుకు తగ్గ మాటలు మనం మాట్లాడితే బాగుంటుంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కే లేదు నీకు. నిజంగా మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినప్పుడు తెలీదా? అంటే వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ డబ్బుల కోసం పక్కోడి జీవితంతో పేకాడేసే వ్యక్తులందరూ కూడా వాళ్ళు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించేస్తున్నారు. వీళ్ళు ముందు నువ్వు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసావు కాబట్టి దానికి సమాధానం చెప్పు, దానికి క్షమాపణ చెప్పు. తప్పైపోయింది, ఏదో బుద్ధి గడ్డి తిని బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాను, ఇక జీవితంలో మళ్ళీ బెట్టింగ్ యాప్ల జోలికి పోను, ఆ రోజు నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయకపోతే నేను బతకలేను కాబట్టి చేశాను, ఇప్పుడు పూర్తిగా రాజకీయాల గురించి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి ఆ తర్వాత నువ్వు ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా వింటాం. ఇక్కడ చేసేమో లత్కోరు పనులా, చేసేమో లోపల పనులా, ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలా, అవి కూడా అందులో కూడా పచ్చి అబద్ధాలా? నేను మనిషిని కూడా అంటాను, మాకు సిగ్గేస్తుంది నిజంగా. ఇంకెప్పుడు ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు చేయమాక, తెలిసి తెలియకుండా అందుకు దొరికేస్తావు అడ్డంగా. మాట్లాడిన నిమిషం పక్కనే కనబడుతున్నాయి కదా నీ వీడియోలు, ట్రోల్ చేస్తున్నారు కదా. నేను సిగ్గుందా నీకు అసలు? అవాస్తవాలు ప్రచారం చేసాడు, పైగా నన్ను ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేస్తారు మరి, అబద్ధాలు మాట్లాడితే ట్రోల్ చేయరా? వాస్తవాలు మాట్లాడితే ట్రోల్ చేయరు, కానీ అబద్ధాలు మాట్లాడితే ఎందుకు ట్రోల్ చేయరు? బ్రహ్మాండంగా చేస్తారు. మాట్లాడే ప్రతి మాట అబద్ధమైనప్పుడు ఖచ్చితంగా విమర్శలు కూడా ఎదుర్కోవాలండి. అంటే మీరు ఏదైనా మాట్లాడచ్చు, మీరు ఎన్నైనా మాట్లాడచ్చు, ఎవడో ఏమి మాట్లాడకూడదు అంటే కుదరదు, అన్నీ మాట్లాడతారు. నువ్వు వ్యంగ్యంగా 4 డైలాగులు కొట్టావనుకో, అంతకంటే వ్యంగ్యంగా 4 డైలాగులు కొడతారు బెట్టింగ్ అని బాగా గుర్తుపెట్టుకో. వీడియోలు రిలీజ్ చేసేసి చిలక పలుకులు మళ్ళీ మామూలు.